బకెట్లో
హాయ్ ఎవ్రీవన్, నేను మీ అమృత. మన వీడియోస్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టుగైతే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తారని నేనైతే అనుకుంటున్నాను.
హాయ్ చెప్పు, హాయ్ చెప్పు.
చేతన హాయ్ చెప్పు.
ఈరోజు రెసిపీ ఏంటంటే ఇడ్లీ ఉప్మా. అదే ఏంటని ఆలోచించకండి, ఇడ్లీతో ఉప్మా ఎలా చేయాలో చూసేద్దాం. ఫస్ట్ అయితే వీడియోలోకి వెళ్ళిపోదాం, వచ్చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
షేర్ చేయండి, కామెంట్ చేయండి,
నెక్స్ట్ వీడియో కోసం తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయండి.
Thank you.
Video continue చేద్దాం, వచ్చేయండి. ఇవైతే నైట్వి ఉండిపోయి, అందుకనేసి ఇప్పుడైతే ఉప్మా అయితే ట్రై చేస్తున్నాం. నైట్ చేసినవి అయితే ఉండిపోయి చూసారా, పొడి పొడిగా ఉన్నాయి కదా. ఇప్పుడు ఇదంతా గుండ చేసుకొని ఇంక ఉప్మా అయితే పోపు వేసుకోవడమే.
మ్యాక్సిమం మీ అందరికీ తెలిసే ఉంటుంది, నైన్టీన్ నైంటీస్లో చేసేవారు ఇలాగా. ఏంటంటే సూర్యవంశం సినిమాలో మీరు చూసే ఉంటారు. సో ఆ టైంలో వాళ్ళు చేశారు, మళ్ళీ ఈ జనరేషన్లో మేము చేస్తున్నాము. బట్ టేస్ట్ ఎలా ఉంటుందో మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి.
టేస్ట్ అయితే మాత్రంగా సూపర్గా ఉంటుంది. ఎందుకంటే మేము ఎప్పుడు ఒకటి రెండు ఉండిపోయినా సరిగా చేస్తాం, ఒకటి రెండు ఉండిపోయినా చేసుకుంటాం. మా ఇద్దరి మీ తన్నుకొని తన్నుకొని తింటాం మేమైతే. ఏదో ఒకటి చెప్పు.
ప్రాసెస్ అయితే ఇంకా చూసేయండి లాస్ట్ వరకు కంటిన్యూగా.
ప్రాసెస్ ఏం పెద్దది ఉండదు.
వీడియో అయితే స్కిప్ చేయొద్దు. సో ఫస్ట్ అయితే ప్రిపరేషన్ అంతా రెడీ అయిపోయింది.
ఇక్కడ మన చేతను రమాదేవి అయితే ఉప్మా కోసం, చేతనైతే ఉప్మా ఉప్మా అనుకొని అయితే ఉప్మా కోసం వెయిట్ చేస్తున్నాడు.
ఫస్ట్ కుక్ చేయడం ఉంది, కుక్ చేసేద్దాం రండి. చేతను తింటా తింటా?
తింటావా చేతను? తింటావా?
నోరేది, నోరు నోరు
నవ్వుతున్నాడు. ఒకసారి చేతన్ ఎక్స్ప్రెషన్స్ చూపిస్తాను చూడండి. చేతను తింటావా? నోరేది నోరేది?
నోరు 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 చూపించు.
ఆ పెద్ద నోరుందే,
కళ్ళేవి
నిన్నే చూపిస్తాడు అన్నీ. బాయ్ చెప్పు.
ముద్దిచ్చు ఉమ్మనిచ్చు
ఓకే ముద్దిచ్చి. ఇంక ఇవ్వండి, ఇక్కడైతే రెడీ అయిపోయింది. ఇంకా పోపు అయితే పెట్టేసుకుందాం.
బజ్జుంది బా.
ఈ వీడియో అంత పెద్ద ప్రాసెస్ ఏం కాదు. చిన్నుడైతే ఆడుకుంటున్నాడు. అంతే, గుం మొత్తం పొడి పొడిగా చేసుకోవడమే. చూసారా? ఇదిగోండి, ఇంకా పెనం అయితే తీసుకొని ఇప్పుడు నూనె అయితే వేసుకుందాం. సరిపడినంత సరిపడినంత అంటే ఎక్కువేం కాదు, జస్ట్ కొంచెం అయితే సరిపోద్ది. ఎందుకంటే వాటర్ ఏం యాడ్ చేయం కదా, పోపు అంతా ఫ్రై అయినంత అయితే సరిపోద్ది. చిన్నుడైతే బాగా డిస్టర్బెన్స్ చేస్తున్నాడు, ఆడుకుంటున్నాడు. చూసారా?
చూసారా, చిన్నోడైతే ఆడుకుంటున్నాడు. ఇది సౌండ్. ఇంకా నూనె అయితే వేడెక్కిపోయింది, పోపు అయితే వేసేసుకుందాం. పోపు అయితే ఎక్కువేం కాదు. ఇదిగోండి ఆనియన్స్, పచ్చిమిర్చి, పోపు, కరివేపాకు, ఎండుమిర్చి కూడా వేసుకోవచ్చు. చూసారా, నూనె బాగా వేడెక్కినాక వేసుకుంటే వేగంగా అయిపోద్ది ప్రాసెస్ అనేది. ఎండుమిర్చి కూడా వేసుకోండి. ఇంకా మేము చేతను తింటాడు కదని అయితే స్కిప్ చేసాం, కొంచెం కారం ఎక్కువగా ఉంటే తిండు కదా అని. ఇంకా వ్యూస్ బాగా వస్తున్నాయి, ఇంకా కొంచెం బాగుంది, బాగా చూస్తున్నారు వీడియోస్ అనే టైంకి బ్రేక్ అయితే వచ్చింది. ఇంకా ఒక ట్వంటీ డేస్ అయితే ఆగిపోయాయి వీడియోస్. వీడియోస్ ఆగిపోవడం, వ్యూస్ కూడా బాగా తగ్గిపోయాయి. అందుకే నేనైతే మొన్నటి నుంచి అయితే బాగా ఫిక్స్ అయిపోయాను, ఇంకా రోజుకొక వీడియో కన్ఫర్మ్ పెడదామని. అందుకే కష్టపడుతున్నా, కానీ ఏమవుతుందో చూద్దాం. సక్సెస్ అయితే ఎప్పుడు వస్తుందో. నేనైతే వెయిట్ చేస్తున్నాను సక్సెస్ కోసం. అందరికీ వెంటనే వచ్చేది కదా, అదృష్టం ఉంటే వేగంగా వస్తుంది. నేను పుట్టి నుంచి అదృష్టం అనే పదమే నాకు ఉండదు, అందుకనే మనకి టైం పడుతుంది అని నేనైతే అనుకుంటున్నాను. చూసారా, ఇప్పుడు ఫ్రై అయిపోయాయి కదా, ఇప్పుడు ఇవైతే వేసేద్దాం. ఈ మాత్రం ఫ్రై అయితే సరిపోతాయి, మాడిపోతే బాగోదు కదా, అందుకనేసి ఇప్పుడు ఈ రవ్వ అంతా వేసేద్దాం. పొడి పొడిగా చేసాం కదంతా. ఇప్పుడైతే ఇది వేసాను కదా, అంతా ఒకసారి మిక్స్ చేసుకోవడమే. అయితే తగ్గించేయండి, చిన్న మంట పైన చేయండి, మాడిపోద్ది అంటద్ది కాకపోతే అడుగనేది. మొత్తం మిక్స్ చేసేద్దాం ఒకసారి. బాగా మిక్స్ చేయండి పోపు అంతా పట్టే వరకు. నేనైతే కొంచెం నూనె కూడా యాడ్ చేసా ఇప్పుడు, అదైతే స్కిప్ అయింది. మీరు కొంచెం నూనె కూడా యాడ్ చేసుకోండి. మీరు కొంచెం నూనె కూడా యాడ్ చేసుకోండి. ఇంక మొత్తానికి అయితే అయిపోయింది. ఇంక స్టవ్ ఆపడమే. చూసారా, ఇంక ఉప్మా అయితే వేసేద్దాం, టేస్ట్ అయితే అడుగుదాం చేతన్ ఇంకా దేవి ప్రిన్సెస్ని టేస్ట్ చెప్పమందాం. చూడండి, రండి టేస్ట్ చెప్పండి,
చేతనిగో చేతను.
చెప్పు టేస్ట్ అయితే చెప్తుంది రమాదేవి.
ఉప్మా అయితే సూపర్ ఉంది అసలు. యాజ్ it is upma upma ఎలా చేస్తామో అలానే ఉంది. సో మీరు కూడా ట్రై చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరికొన్ని వీడియోస్ చూసేయండి.
ఇది వీడియో, బాయ్ బాయ్. ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ అయితే బాగుంటుంది. నేనైతే టేస్ట్ చేశాను, సూపర్గా ఉంది. ఇంకా ఇంకా మన రమాదేవి కూడా చెప్పింది కదా, చేతన్ కూడా చెప్పాడు కదా, టేస్ట్ అయితే బాగుంది. ఒకసారి ట్రై చేయండి. నెక్స్ట్ వీడియో కోసం సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.